నమస్తే. హిందూ ఆలయాలపైన వరుసగా దాడులు చూస్తున్నాం. రీసెంట్గా శంషాబాద్లో మూడు రోజుల వ్యవధిలోనే రెండు ఆలయాలపైన కూడా అటాక్ చేశారు. సో అంటే ఎందుకు ఎవరు దీన్నంత శ్రద్ధ చూపించి పట్టించుకునే ప్రయత్నం చేయట్లేదు? ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందంటూ కూడా చాలా మంది చెప్తున్నారు. ఇవన్నీ కూడా పూర్తి విషయాలు మనతో పాటు మాట్లాడడానికి Shiva rudra Sadhu గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. గురుగారు నమస్తే.
నమస్కారం మిత్ర.
సో ఏంటి అసలు వరుసగా దాడులు జరుగుతున్నాయి? మనం ముత్యాలమ్మ టెంపుల్ గురించి మనం ఇప్పుడు మాట్లాడడం జరిగింది, ఇప్పుడేమో శంషాబాద్లో జరుగుతున్నాయి. సో ఏంటి మీరు మీ ఉద్దేశం ఏంటి అసలు?
హిందూ సోదరులందరూ చాలా తీవ్రమైన మనస్తాపానికి గురవుతున్న సందర్భాలు ఈరోజు మనం ముఖ్యంగా మాట్లాడితే, నిన్న రాత్రి కూడా చాలామంది హెచ్చరికలు, దండయాత్రలు పూర్వం వింటూ ఉండేవాళ్ళం. మతోన్మాదుల యొక్క పైశాచికత్వాన్ని పూర్వం వినేవాళ్ళం, బుక్కుల్లో చదివేవాళ్ళం. ఇప్పుడు ప్రత్యక్షంగా హిందువులపై జరుగుతున్న వరుస అయిన ఈ దాడుల్లో ఈరోజు చాలామంది హిందువులకి న్యాయం జరగలేదు. గతంలో ముత్యాలమ్మ గుడి నుంచి మొదలైన ఈ వరుస దాడులు దేవాది దేవతలపైనే జరుగుతున్న ఈ పైశాచికత్వానికి ఎక్కడ కూడా ఎలాంటి న్యాయం ఇంతవరకు జరగలేదు అన్న ఆ తీవ్ర మనస్తాపం చాలామంది హిందువులని కదిలిస్తూ ఉంది. మొన్న రాత్రి జరిగిన సంఘటన నల్లపోచమ్మ తల్లి గుడి, ముఖ్యంగా ఒక రాయితో వాళ్ళు అమ్మని ఒక స్థితిగతులను చూయించి దుస్తులని తీసేసి కంటిని దూరం చేసేసి కళ్ళు బయటపడేశారు అన్న ఆ తరుణం కూడా అత్యంత కిరాతకమైన మతోన్మాదుల ఆలోచనలు అని చెప్పవచ్చును. ఎందుకంటే మీరు అంటున్నట్టుగా ఏంటంటే ఇది ప్రభుత్వాలని మనం నిందించాల్సిన అవసరం ఇక్కడ లేదు. ఇప్పుడు ఒక ధర్నా అనేది చేశారు గతంలో చాలామంది, ఒక వివరణ ప్రభుత్వాలు ఇచ్చాయి మనకి, ఒక ఆలోచన ప్రభుత్వం ఇచ్చింది. కానీ అంత నిర్ణయం ఇచ్చే లోపే నైతిక విలువలన్నీ కాపాడుతామని చెప్పిన ఆ తరుణం తర్వాత ఆ విలువలు ఎక్కడా కూడా న్యాయమైన ఆలోచనలు రాకపోవడం వల్ల చాలామంది తక్కువ అంచనా వేయాల్సిన పరిస్థితి. అంటే వీళ్ళు ఇంతే కదా, వీళ్ళపై ఏమి చేసినా కూడా ఎవరు ఏం చేశారని నాలుగు రోజులు తాటాకు చప్పుల్లాగానే అందరము హడావిడి హడావిడి చూయించిన ఐదు రోజులకి అందరూ ఎక్కడోళ్ళు అక్కడ చల్లబడిపోయారు అని చెప్పేసిన తర్వాత మనం మ్యాక్సిమంగా ఈ విషయ వివరణ గమనించి చూస్తే వారం వారం గ్యాప్లో జరుగుతూ వస్తున్నాయి. అంటే ఒక వారం ముందు ఒక వారం గ్యాప్ ఇచ్చేసి ఒక వారం అంతా ఏమైనా నిర్ణయాలు జరుగుతున్నాయా జరగట్లేవా అన్న చూసినప్పుడు నిన్న బీహార్ నుంచి వచ్చారు అని చెప్పేసి అక్కడున్న లోకల్లో ఉన్న మనుషులు కొంతమంది వ్యక్తపరుస్తున్నారు వారి వారి యొక్క అభిప్రాయాలను. వారి యొక్క అభిప్రాయాలను ఆ విధముగా వ్యక్తపరచడం వల్ల ఏమవుతుందంటే మిత్రులారా, మీరు ఇక్కడ ఇప్పుడు ఒక తమ్నైల్ పెట్టారు, ఈ తమ్నైల్ చూడండి, మీరు చెప్పిన దాంట్లో కూడా చూడండి, హిందూ గుళ్ళపై వరుస దాడులు, సీఎం ఇంటి ముందు Shiva rudra మహాధర్నా, కదిలిరండి హిందువులారా. ఇప్పుడు కదిలిరండి హిందువులారా అని Shiva rudra సాధువు పిలిస్తేనే రావాలా? ఇది ఒక పెద్ద ప్రశ్న. మనందరికీ మానవ విలువలు, నైతిక విలువలు, సాంఘికంగా సమాజాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి పౌరుడికి ఉన్నది. ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో సీఎం గారు, మీరు అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు, ఆయన కూడా మనకి ప్రథమ పౌరుడే కదా. మిగతా పౌరులందరూ కూడా చేయలేని పని ఆయన చేయగలడు అనేదే ఇక్కడ చాలా ముఖ్యమైన ఉద్దేశం. ఎందుకంటే అధికారం కాబట్టి ఆయన గారు అమూల్యమైన సందేశాన్ని ఏమిస్తాడా అనేది ఎదురుచూపు. ఇక్కడ ఆ రోజు ధర్నాలు ఆపారు, ముఖ్యంగా ఏం జరుగుతుందో పెద్ద మనుషులు మనకు వచ్చారు, పోలీస్ అధికారులు మనకు వచ్చారు, రాజకీయ అధికారులు పెద్దవాళ్ళు వచ్చేసి మనకు కొన్ని నిర్ణయాలు చెప్పారు, మేము చూస్తాము కదా ఈ బాధ్యతలు అని చెప్పి. ఇక్కడ ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే, మన ముఖ్యమంత్రి గారు చెప్పిన ఆ విషయంలో కూడా గమనించాల్సిందంటే, పదిహేను రోజుల తర్వాత మనకి ముత్యాలమ్మ గుడి విషయం స్పందించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి స్వామి గారు కూడా నాకు అంత నోటీసులో లేదు, ఈ నిన్న మొన్నే తెలిసింది మాకు హిందువులపై జరుగుతున్న ఈ వరుస దాడులే కానీ మతోన్మాదులు చేస్తున్న ఈ విగ్రహ ధ్వంసాలని నేను ఖచ్చితంగా తీవ్రంగా హెచ్చరిస్తున్నాను, తగిన చర్యలు తీసుకుంటానన్నారు స్వామి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా. ఇప్పుడు మనము ఇక్కడ ఒక మహాధర్నాలు అనేది గుడిల దగ్గర చేస్తూ ఉన్నాము, అక్కడ నుంచి పెద్ద మనుషులు వస్తున్నారు, మనందరికి న్యాయం చేస్తున్నారు, తర్వాత ముందుకెళ్తున్నాము. ఇది సామరస్యంగా జరిగిపోయేది. కానీ ఎక్కడైతే దాష్టికానికి పాల్పడిన వ్యక్తులకైతే న్యాయం జరగలేదు, వారికి కావాల్సిన మర్యాదలంతా బలంగానే ఉన్నాయి. కాబట్టి మిగతా వాళ్ళు ఎక్కడ వెళ్ళారు ఈ నూట నలభై మంది అన్న ఆ విషయానికి, లేకపోతే ఇంకేదైనా ఎవరైనా వారి యొక్క ఆలోచన అంటే గూడుపుటానం అంటారు, వాళ్ళు ఏం చేయబోతున్నారు అనేది కూడా మనకు తెలియలేదు. అంటే మనము ఈరోజు మేల్కోకపోతే రాను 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 కూడా మనలో ఈ చేతకానితనాన్ని వాళ్ళు అవతల వ్యక్తి చాలా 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 తక్కువ అంచనా వేసే అవకాశం ఉంది. ఇదంతా మన మంచితనం అని చెప్పేసి అవతల వ్యక్తి అనుకునే పరిస్థితుల్లో లేడు. ఇది కలియుగం. ఎందుకంటే మనం మౌనంగా ఉంటున్నాము అని అంటే అది మంచితనం అనుకునే రోజులు లేవు ఇక్కడ. ముఖ్యంగా వాళ్ళందరూ అనుకునేది ఏంది, మనకు చేత కాదు అనుకుంటారు ఒకటి. రెండవది వీళ్ళు ఇంతే, వీళ్ళకి అంత లేదు, వీళ్ళు ఏం చేయగలరు, నిన్నగాక మొన్న నుంచి చూస్తే వరుసగా ఆరు ఏడు గుడుల విషయంలో జరిగితే ఏం స్పందన వచ్చింది అన్న ధైర్యం వారికి ఇండైరెక్ట్గా పెరుగుతూ పెరుగుతూ వచ్చేసి రానున్న రోజుల్లో పెద్ద ఆలోచనలు చేయవచ్చును. ఇప్పుడు శంషాబాద్ లాంటి ప్రాంతంలో ఈ వారంలోనే రెండుసార్లు జరిగింది. నవగ్రహ విగ్రహాలపై జరిగిన ఈ విధ్వంసం, అమ్మ నల్లపోచమ్మ తల్లి గుడిపైన జరిగిన ఈ విధ్వంసం చాలా దగ్గరి సంబంధం.
ఒకరోజు మాత్రమే ఛానల్ వచ్చింది. ఇప్పుడు మిగతా ఛానల్లో వాళ్ళందరూ ముత్యాలమ్మ గుడికి జరిగిన ప్రత్యేకమైన ధర్నాలు, ఆ ముత్యాలమ్మ గుడి దగ్గర జరిగిన ప్రత్యేకమైన ఆ ప్రచారణ ఈరోజు శంషాబాద్ లాంటి ప్రాంతంలో జరగట్లేదు. ఎందుకు జరుగుతలేదు అంటే ఇప్పుడు మాట ఏం ఆలోచిస్తున్నారంటే, గుడుల ధ్వంసం పైన కొందరు వ్యక్తులు, వారి ప్రాంతం వ్యక్తులు మాత్రమే వారి యొక్క అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్నారు, కానీ మిగతా వాళ్ళు రావట్లేదు ఈ విషయాల్లోకి. ఎందుకంటే మన ఇల్లు కాదు కదా, మన ఊరు కాదు కదా, మన యొక్క జీవితం కాదు కదా అన్న ఆలోచనలు చాలామంది ఉండిపోయారు. అంటే ఆ విషయాన్ని కూడా గౌరవిస్తూ ఎవరి బాధ్యతలు వారికి ఉన్నాయి.
కానీ ముత్యాలమ్మ టెంపుల్ ఇష్యూ దగ్గర చాలా దూర ప్రాంతాల నుంచి కూడా
చాలామంది వచ్చారు. కానీ న్యాయం అనేది జరగకపోవడం చేత మనలో మన వాళ్ళకి కూడా కొంచెం నిరు ఉత్సాహం అనేది వచ్చింది కదా. ఈ నిరుత్సాహతం అనేది కూడా మనకి పెద్ద వ్యక్తులు ధైర్యం చేసి చెప్పేసి, ఇప్పుడు చూడండి అక్కడికి పెద్ద వ్యక్తులు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, ఎంపీ గారు వచ్చారు, తర్వాత పెద్ద పెద్ద వ్యక్తులు అందరూ వచ్చేసిన తర్వాత ఏం చెప్పారు, న్యాయం జరుగుతుంది జరుగుతుంది అని చెప్పారు కదా. ఇప్పుడు కంటిన్యూగా ఆరో గుడి పైన జరుగుతున్న ఈ విషయంలో ఈరోజు మనందరం పూనుకోకపోతే, ఈరోజు మనందరం ముందుకు పోకపోతే మరి ఎలాంటి నిర్ణయాలను తీసుకోవాల్సి వస్తుంది? ఇప్పుడు మీరు అన్నట్టుగానే మనందరం మహాయాగం మహా ఒక రుణంలోకి వెళ్ళకపోతే భవిష్యత్తు ప్రణాళికలు చాలా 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 దెబ్బతింటాయి. ఎక్కడెక్కడో బ్రిటన్లో కూడా మన హిందువులపై, హిందువు యొక్క గుడి పైన ఒక చిన్న తీవ్రమైన విమర్శ ఏర్పడితే ఈరోజు వాళ్ళు అక్కడ భారీ గేట్స్ పెట్టి వాళ్ళు ఒక ఆఫీస్ని ముట్టడించడం చేత అక్కడ కూడా ఉద్రిక్తత పరిస్థితి ఉంది. ఇక్కడ నుంచి మనం చూస్తుంటే వేరే గోపురాలు, వేరే గుడులపై జరుగుతున్న విషయాలు ఉన్నాయి. నిన్నగాక మొన్న ఏలూరు అంటే భీమవరం ప్రాంతంలో జరిగిన గుడి విషయం కూడా ఎక్కడ కూడా ఇంకా నిర్ణయాలు కాలేదు కదా.
అవును.
కాబట్టి ఇలాంటి విషయానికి హిందువులందరూ ఏకం అవ్వడం అనేది ముఖ్యమైనది. ముఖ్యంగా హిందువులు ఏకం ఎలా కావాలి? ఇప్పుడు ముత్యాలమ్మ గుడి విషయం జరిగిన తర్వాత మనం పెద్దగా సభల్లో ఎవరు మాట్లాడుకోలేరు, పెద్దగా ఎవరు ఏమి విషయం చెప్పలేరు. ఎందుకంటే ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటాయి, పెద్ద మనుషులకి మనం ఇచ్చిన గౌరవం కాబట్టి వాళ్ళు కూడా నిర్ణయాలు ఇంకా చెప్పాలని వారి వ్యూహం ఏందో మనకి ఇంతవరకు తెలియదు. కాబట్టి చాలామంది ఇప్పుడు cm revanth reddy గారిని తప్పుపడుతున్నారు. ఇప్పుడు స్వామిగా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పాల్సింది ఏంది, ఇది మేము ఆలోచించాము, ఇది మేము ఇలా చేయగలుగుతున్నాము, ఈ విధంగా మాట్లాడుతున్నాము అని ఒక ప్రోటోకాల్ ఏదన్నా ఇవ్వగలిగిన ఉంటే ఇస్తే కూడా బాగుంటుంది. అలాంటి ఇవ్వకపోవడం వల్ల ఏమనుకుంటారంటే ఏం పని చేయట్లేరు ప్రభుత్వ అధికారులు అని చెప్పేసి ఈయన గారిని హెచ్చరించడము, లేకపోతే ఎవరో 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 కూడా తెలియదు విమర్శలు. అందులో కాంగ్రెస్ రాగానే ఇలా జరిగిందని ఒకళ్ళు, పొలిటికల్ అంటే ఇది జరిగిందని ఒకళ్ళు, ఇలా జరిగిందని ఒకళ్ళు అంటూ ఉన్నారంటే ఇప్పుడు ఆయన గారి యొక్క ఆలోచనలు కూడా అడిగే సాహసం చేయకపోతున్నాం. ఇక్కడ మనం చాలా మంది చేయలేకున్నారు. ఇప్పుడు మీరే చిన్న చిన్న ఛానళ్ళు అందరూ వేరే ఛానల్లో కూర్చో ఒక న్యూస్ తీసాం కదా, మరి ఈ న్యూస్ నిర్ణయాన్ని ఇచ్చేది ఎవరు? ఒక దేవాదాయ ధర్మశాఖలో ఉన్న పెద్ద మనుషులు చెప్పాలా, లేకపోతే ముఖ్యమంత్రులు చెప్పాలా, లేకపోతే ముఖ్య అధికారులు చెప్పాలా? ఎవరు దీనికి సరైన నిర్ణయం చేసేవాళ్ళు? ఒకప్పుడు అంటే రాజులు ఉండేవాళ్ళు, ఆ రాజే అంతిమ నిర్ణయం చేసేవాడు. ఇప్పుడు మనకున్న అందరు అందరి వ్యక్తులకి రాజు ఎవరు అని అంటే ముఖ్యంగా చూస్తే ఆయన గారు మాత్రమే కనబడుతున్నారు. ఆయన గారు ఏ విషయాలు చెప్పట్లేరు అని చెప్పే కదా. ఇప్పుడు అందరు హిందువుల మనోభావాలు కూడా ఇవే కదా స్వామి. ఇప్పుడు అందుకే ముఖ్యంగా ఏంటంటే ఈ మహాధర్నాలు, మహాయాగాలు, మహా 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 నిర్ణయాలు తీసుకోవాల్సిందంతా కూడా ముఖ్యమంత్రి గారి ద్వారానే జరిగితేనే న్యాయం జరుగుతుంది. అంతకు మించి మనం ఏం చేయగలం ఇక్కడ? మీరు చెప్పండి. ఇప్పుడు మనం న్యాయం గురించి అని అంటున్నాం, మనము వేరే వ్యక్తిని ఏమి అనలేకే అనలేము, మనకు అధికారం ఎక్కడా కూడా లేదు. ఎందుకంటే మన నైతిక విలువలను కాపాడుకోవాలనేది మన సంప్రదాయం. ఒక వ్యక్తిని మనం హింసించలేము ఇక్కడ, ఒక వ్యక్తిని మనం ఏమి చేయకూడదు అని అంటున్నారు, ఒక వ్యక్తిని వారి యొక్క సాంఘికమైన అసాంఘికమైన విషయాల్లోకి మనం తలదూర్చకూడదు అని చెప్పేసి ఇన్ని చట్టాలు ఇన్ని రాజ్యాంగాలు మనం మాట్లాడుతున్నాం కదా. మరి మనపై ఆ దాష్టికంగా రాళ్లతోని కాళ్ళతోని వచ్చి తంతు మీరేమి చేయలేరు అన్నవారికి మనం ఇంకా ఎన్ని రోజులు ఈ అహింసని మనం చూస్తూ ఉండాలి?
అంటే వాళ్ళు పిచ్చోళ్ళు అంటున్నారు కదా గురువు గారు,
ఇప్పుడు పిచ్చోళ్ళు అన్నారు మీరు, వాస్తవమే. పిచ్చోళ్ళు వాళ్ళకి తెలియదు వాస్తవమే, కానీ ఆ గుడి ఆ ప్రాంతంలో అక్కడే ఉన్నదని చెప్పి ఎలా తెలుస్తుంది మరి?
వాళ్ళకి తెలియదు కదా.
ఆ ప్రాంతంలో వెళ్తూ ఉంటే ఒక మసీద్ ఉంటుంది, ఒక చర్చు ఉంటుంది, మిగతా ఇల్లు ఉంటాయి, మిగతా గోపురాలు ఉంటాయి, పలు విధాలు ఉన్నాయి కదా. కేవలం పర్టికులర్గా ప్రత్యేకమైన ఆ ప్రత్యేకమైన ప్రాంతానికి ఎందుకు జరుగుతుంది విషయం? కాబట్టి మనం ఆలోచించాల్సింది కూడా ఏంటంటే మిత్ర, న్యాయం జరగాల్సిన సమయాన్ని న్యాయపరంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది ఇక్కడ మనకి. ఇప్పుడు మీరు అన్నట్టుగానే ఒక పిలుపు తీసుకున్నాం మనం, మీరు అన్నట్టుగానే ఒక వివరణ తీసుకున్నాం మనం. ఈ రోజు కదలకపోతే మరి ఇంకా ఏ రోజు కదలాలి, ఏ రోజు న్యాయం జరగాలి? గోరక్షణ గురించి మాట్లాడుతున్నాం మనం, గోమాతలను కాపాడాలి అని. గోమాతని కాపాడుతున్నామా ఈరోజు? కొందరు ప్రయత్నాలలోనే ఉన్నాము, గోమాతకు జరగాల్సిన మర్యాదలు జరుగుతూ ఉన్నాయి కదా. హిందువులం అందరం ఏకం కావాలి అని అన్నాం. ఇక్కడ హిందువులందరం ఏకమవుతున్నా కూడా ఎక్కడ ప్రతిఫలాన్ని చూస్తలేం కదా. ఒక ప్రతిఫలం మన దగ్గర యూనిటీ అనేది కనబడకపోతే, ఒక ప్రతిఫలానికి విలువ రాకపోతే ముందు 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 కూడా అవతల వ్యక్తికి వారు చేస్తున్న ఆ పనిలే మన బలహీనత ఉపయోగపడి వాళ్ళే ధైర్యంగా మేమే వీరులము, మేమే శూరులము అని చెప్పుకుంటున్న తరుణం రావచ్చు. అలాంటి తరుణాన్ని మనం ఇక్కడ కూడా చూడండి, మనం ప్రభుత్వ అధికారులని హెచ్చరించేసి మీరు ఇది చేయట్లేరు అది చేయట్లేరు అనడం కూడా మన దగ్గర మన సెల్ఫ్ అసెస్మెంట్ చాలా అవసరం ఇక్కడ. ఎందుకంటే ఒక సాధువులో లేకపోతే ఒక కొంచెం ఏదో పలుకుబడి ఉన్న వ్యక్తులు లేకపోతే ఇంకెవరన్నా ఒకరు మాత్రమే ఈ ఛానల్లో వచ్చి గుడుల గురించి అని చెప్పగలుగుతారు, కానీ సామాన్యమైన వాళ్ళు చెప్పలేరు కదా. అలాంటప్పుడు మనం కూడా అవతల వ్యక్తికి చెప్పాలి అని అంటే కూడా గౌరవప్రదంగా నిర్ణయాలు అడగాలి, కానీ హెచ్చరికలు చేసి నువ్వు అది చేస్తావు నేను ఇది చేస్తావు అని చెప్పడం కూడా చాలా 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 తక్కువ. ఆలోచనలు తక్కువ చేయకుండా వారి నిర్ణయాన్ని గౌరవంగా, వారు ఇచ్చే నిర్ణయాన్ని గౌరవంగా తీసుకోవడమే కదా ముఖ్యంగా. ఒక సగటు ఒక పౌరుడి యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే అధికారుల చేత పనులు చేయించుకునే స్థితిలో మనం ఉండాలి, కానీ అధికారులను దూషించేసి నువ్వు అది చేయట్లేవు ఇది చేయట్లేవు అన్న మాటని మనం ఎప్పుడు కూడా వాడకూడదు. అలా వాడడం చేత ఏమవుతుందంటే మిత్ర, నీలో ఉన్న నైతిక విలువలు మొదట నీకే ఆ పట్టు లేకపోతే, నీ నాలుకకే అంతటి ఆ అదుపు లేకపోతే, ముఖ్యమంత్రులే కానీ మిగతా అధికారులే కానీ పోలీస్ యంత్రాంగాన్ని కానీ కూడా తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. వారు ఏ నిర్ణయంలో ఉన్నారు అనేది మనకు తెలియకపోవడం వల్లనే కదా ఈరోజు చాలామంది మనం వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం ప్రభుత్వం గురించి. కాబట్టి ఏంటంటే మేము కూడా ఆలోచన అంటే వారి నిర్ణయం ఏందో తెలియాలనేది మా ఆలోచన. ఇప్పుడు మనము ఒక్కొక్కటిగా వందల మంది అవుతాం మిత్ర. ఆయన గారు ఒక్క నిర్ణయం చెప్తేనే లక్షల్లో కదులుతారు మనుషులు.
అంటే నిర్ణయం అంటే ఎలాంటి నిర్ణయం కావాలి?
ఇప్పుడు వరుసగా ఆరు గుడుల పైన మీరు అన్నట్టుగా విధ్వంసక చర్యలు జరిగాయి. మరి ఎవరికి కూడా న్యాయం జరగలేదు అన్న విషయంలో నువ్వు ఐదు కోట్లు, పది కోట్లు, ఇరవై లక్షలు, పది లక్షలు, ఐదు లక్షలు ఏదో చేసి గుడినే అయితే కట్టగలుగుతావు. అవమానం చేసిన వ్యక్తిని అరెస్ట్ చేసినంత మాత్రం న్యాయం జరుగుతుందా?
అతన్ని కూడా అరెస్ట్ చేశారు కదా.
మరి గుడులు ఆగుతున్నాయా? ధ్వంసం అవుతుందా? అక్కడ ఒక వ్యక్తిని అరెస్ట్ చేసావు మిత్ర, అక్కడ ఇంకో వ్యక్తిని అరెస్ట్ చేసావు, మరి వేరే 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 ప్రాంతాల్లో జరుగుతూనే ఉన్నాయంటే దాని ఉద్దేశం ఏంది? అక్కడ ముఖ్యంగా అరెస్టులు చేయడం అనేది, నిర్ణయం అనేది వాళ్ళు చేసుకునే వచ్చారు కదా. మరి ఆపడం అనేది కూడా మన చేతుల్లో ఉన్నది కాబట్టి అన్ని గుడుల దగ్గర మనం ఉండలేము కదా కాపలుగా, అన్ని గుడుల దగ్గర సీసీ కెమెరాలు ఉండలేవు కదా, ఎవరి వ్యక్తిగతమైన జీవితాలే. కాబట్టి మనకి బలం ఇచ్చే వాళ్ళంతా ప్రొటెక్టర్స్ అంతా బలాన్ని ఇవ్వాలి అన్న ఆలోచనని వ్యక్తపరుస్తున్నాం ఇక్కడ మేము. ఇప్పుడు మీరున్నారు, మీరు ఒక అధికారి అయితే మీరు నిర్ణయం ఇస్తే వందల మంది కదులుతారన్నప్పుడు మరి మీరు నిర్ణయం ఇవ్వాలనే కదా అడుగుతూ ఉన్నది. ఇప్పుడు మిమ్మల్ని వచ్చేసి ప్రాధేయపడాలా, ప్రార్థించాలా, హెచ్చరించాలా అనేదిగా మనం ఆలోచించుకోవాలి. సాంప్రదాయం అనేది ఎక్కడికి పోతున్నది అనేది ఇక్కడ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది. ఆ వ్యక్తి ఏమో అన్నాడనో, ఈ వ్యక్తి ఏదో అన్నాడనో తక్కువ అంచనా వేయట్లేము మనం. మనకు కావాల్సిన నిర్ణయాన్ని చెప్పి అధికారులు ముందుకు రావాలని చెప్పినేమో ఈ ముఖ్యమైన ఉద్దేశం. అందులో తప్పుగా ఆలోచించామనో, లేకపోతే తప్పుడుగా ముందుకు పోయామనో, ఎవరి మనోభావాలను దెబ్బతీయాలనో కాదు. మన మనోభావాలే మన దేవాలయాలు.
ఇప్పుడేంటి సీఎం ఇంటి ముందు మీరు వెళ్తారా?
ఇప్పుడు వెళ్ళకపోవడం అనేది కాదు మిత్ర, అందరూ ఏకమై రావాలి. అక్కడ నేను సీఎం ఒక్కరి ముందు పోయి కూర్చొని నేనేం చేయగలుగుతాను సీఎం ముందు? మీరు ఆలోచించండి. ఇప్పుడు సీఎం నన్ను అడగడా, ఏమయ్యా నువ్వే వచ్చావా న్యాయం గురించి, నువ్వు ఒక వందల మందో ఇరవై మందిలో తీసుకొని వచ్చేసి న్యాయం గురించి మాట్లాడాలి కదా అడుగుతారా? అడిగినప్పుడు కూడా మనలో ఐక్యత కనబడాలా వద్దా? మనలో ఒక ఏకాగ్రత కనబడాలా వద్దా? మనలో ఆ భక్తి కనబడాలా వద్దా? ఇదంతా హిందువులందరూ ఏకమైతే కానీ విషయం తీసుకురాలేం. ఇప్పుడు నువ్వు వచ్చి దాన్ని అడిగావు, ఛానల్లో చెప్పావు, కొందరు వందల మంది చూస్తారు కదా, కదిలి వస్తారు చాలామంది కదా. అందరం కలిసి సామరస్యంగా నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం ఇది. ఇప్పుడు అందరు గుడి దగ్గరికి వెళ్ళేసి అందరు రాళ్ళేస్తాము, వాళ్ళని కొడతాము, వీళ్ళని కొడతాము అని అంటే దాంట్లో న్యాయం జరుగుతుందా? అలా న్యాయం అయితే జరగదు కదా. న్యాయం చేయాల్సిన వ్యక్తులని మనం ఆలోచన రీత్యా వెళ్ళి మాట్లాడుకుంటే అప్పుడు న్యాయం జరుగుతుందన్న ఆలోచన వ్యక్తపరుస్తున్నాం మేము. అక్కడికి వెళ్ళి కూర్చుంటారా, అక్కడికి వెళ్ళి మాట్లాడతారా, ఇక్కడికి వెళ్ళి ఇది చేస్తారా అనేది ముఖ్యం కాదు.
ఇప్పుడు ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర ధర్నా చేయడానికి కూర్చున్నారు, అక్కడ ఎలాంటి సిచ్యువేషన్స్ జరిగినాయో మీకు తెలుసు కదా.
ఇప్పుడు అక్కడ చాలా లాఠీ చార్జ్ కూడా
లాఠీ చార్జ్ కూడా జరిగింది. మరి మరి ఇప్పుడు కూడా జరుగుద్ది. మరి సీఎం ఇంటి ముందు అంటే సిద్ధమా?
ఇప్పుడు మీరు మీరు అన్న విషయం ఏంటంటే లాఠీ చార్జ్ ఎక్కడ జరిగిందంటే మిత్ర, మేము వెళ్ళాం, మేము వెళ్ళిన రోజే జరిగింది లాఠీ చార్జ్. అక్కడికి నేను వెళ్ళాను, చాలామంది ఛానల్లో కూడా వచ్చాను నేను. లాఠీ చార్జ్ ఎక్కడ జరిగింది అది బాగా గమనించాల్సిన విషయం. ఒకరికొకరికి వాదోపవాదంలో లాఠీ చార్జ్ జరగలే అక్కడ. అక్కడ వ్యక్తులు వేరే మతస్థుల యొక్క శాంతి భద్రతలని ఆపుతాము, వెళ్ళి మేము ఏమైనా చేస్తాము, గుడి గులగొడతాము, లేకపోతే మసీదుపై ఏమైనా చేస్తామన్న విషయంలో చెప్పిన మాటని వినండి, శాంతియుతంగా పరిష్కరించుకుందామని వాళ్ళు చెప్తూ ఉన్న అధికారులు కూడా కొందరు యువకులు ఏం చేశారు, మేము అది గులగొడతాము, మమ్మల్ని వదలండి, అమ్మవారి ముత్యాలమ్మ గుడి వెనకాలే ఆ గుడి ఉంది మసీద్, ఆ మసీద్ని మేము వచ్చేస్తాం అన్నప్పుడు వాళ్ళందరినీ అడ్డుకోవడానికని వీళ్ళు లాఠీచార్జ్ చేశారు మిత్ర. ఇక్కడ మేము వెళ్తుంది cm revanth reddy గారి ఇంటినో లేకపోతే ఆయన గారినో అడగడానికి కాదు, న్యాయానికి వెళ్తున్నాం. న్యాయానికి వెళ్ళి అధికారం ఉంది కదా, సుప్రీంకోర్టు కూడా వెళ్ళొచ్చు కదా. అది వెళ్ళి ఆయన దృష్టికి మనం చాలా త్వరలో తీసుకెళ్ళాలి అంటున్నాం. మొన్న ఏమన్నారు, పదిహేను రోజుల తర్వాత నాకు తెలిసింది అంటున్నాడు కదా మిత్ర. పదిహేను రోజుల వరకు మనం ఇప్పుడు ఉంటే మళ్ళీ ఇంకో రెండు మూడు గుడులకు కూడా ధ్వంసం జరగవచ్చు కదా. అందుకని వెళ్ళేసి మనందరం పది మంది వందల మంది వెళ్ళేసి స్వామి మరి ఈ విషయం మాకు చెప్పగలిగితే మేము ఈ విధంగా ముందుకు ధైర్యంగా ఉండగలుగుతామని చెప్పడం తప్పే ఉంది.
తర్వాత తర్వాత హిందువుల మీద కూడా అటాక్ జరుగుతుంది.
ఎందుకు జరుగుతుంది న్యాయం అనేది ఆయన చెప్పిన తర్వాత ఎందుకు జరుగుతుంది?
ఆహా, ఇప్పుడు గుడుల మీద జరుగుతున్నాయి, దీనిపైన సరిగ్గా స్పందించకపోతే
ఆ సరిగ్గా సరిగ్గా ఇప్పుడు నెక్స్ట్ ఏమవుతుందంటే ఇప్పుడు గుడుల పైన ఇలా చేస్తూ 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 వస్తూ వస్తూ న్యాయం జరగలేని సమక్షంలో ఖచ్చితంగా హిందువుల పైన దండయాత్ర చేస్తారు. ఇప్పుడు అలాంటి విషయాలు కూడా చూస్తూ కూర్చోవాల్సిన పరిస్థితి రావస్తుంది.
అసలు స్వాములు కూడా ఇప్పుడు చాలా మంది గుళ్ళల్లోనే పడుకుంటూ ఉంటారు మాల వేసుకుని, వాళ్ళ మీద ఏదన్నా రాయి తీసుకెళ్ళి కొట్టేస్తే ఏంటి పరిస్థితి?
చాలామంది గుడుల్లో ఆ మాలలు వేస్తుంటారు. ఇప్పుడు ఆ ఇప్పుడు కార్తీక మాసంలో అయ్యప్ప మాలలు వేశారు, చాలామంది స్వాములు మొదలు పెట్టారు, చాలా పూజలు పడి పూజలకు వెళ్తున్నారు. వారు రాత్రి అంతా కుటుంబాలను వదిలిపెట్టి గుడి ఆవరణలోనే మనసుని ప్రశాంతంగా చేసుకొని భగవంతుణ్ణి ఏకాగ్రతగా పూజిస్తూ స్మరిస్తూ ఆ యొక్క మాలాధారణకి విలువిస్తూ ఉంటారు. కొంతమంది శివమాలలు వేశారు, వాళ్ళు శివుడి గుడిలోనే ఉంటారు. గుడిలో ఏవైనా సరే ఎక్కువగా గుమిగూడే ఉండే సమయం ఇది. ఈ మాసం మొత్తం ఇప్పటి నుంచి మొదలు పెడితే నాకు తెలిసి శివరాత్రి వరకు ఎవ్రీ కార్నర్లో ఎక్కువ మాలలు కనబడుతూ ఉంటాయి. మీరు అన్నట్టుగా ఏంటంటే మనుషులకి ఇక్కడ ప్రమాదం జరగకూడదనే కదా ప్రభుత్వాలు ఆ రోజు మనల్ని ఆపింది కూడా. ముఖ్యంగా చెప్తే హెచ్చరికలు ఏమిచ్చింది, మనం గౌరవప్రదంగా వెళ్ళాలి, మనం గౌరవప్రదంగా శాంతి భద్రతలు కాపాడుకోవాలి. అదే మనం వెళ్ళి ఆయన గారిని విషయం అడగాల్సింది కూడా అదే అంటున్నాం మేము. ఇప్పుడు ఇప్పుడు ఆయననే అడగాల్సిన అంటే ఆయనే ముందుకు వచ్చి చెప్పాల్సిన అవసరం ఉంది కదా. ఇప్పుడు ఆయన గారు చెప్పకపోతే ఎలా అన్న ప్రశ్న వందల మంది ఇంకా వేరే వేరే వాళ్ళు ఏ విధంగా హెచ్చరిస్తున్నారు. వాళ్ళు మాట్లాడే ఆ పదాజాలం కూడా అంత బాగాలేదు మిత్ర. నేను చెప్తుంది ఏంటంటే మన నైతిక విలువ మొదట మన నాలిక, దీంతో ఏదైనా సాధించగలుగుతాం మిత్ర. అంతేగాని ఈ నోటితో ఏది పడితే అది మాట్లాడేసేస్తే నువ్వు అన్నట్టుగా లాఠీ చార్జ్ కాదు, ఇంకా ఇంకా అన్నీ జరుగుతాయి, అన్నీ జరగాల్సిన జరుగుతాయి. న్యాయం గురించి మాట్లాడినప్పుడు నువ్వు అన్నట్టుగా ఒక మాటకు ఒక వాదోపవాద జరగకపోతే సమస్య పరిష్కారం ఏ విధంగా జరుగుతుంది? ఈరోజు జరుగుతున్న దండయాత్రలకి మనం హెచ్చరిస్తూ ఉన్నాం, కానీ ఆగుతలేవు కదా.
ఓకే,
కాబట్టి ఈ విషయాలు ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది న్యాయ నిర్ణయానికి.
సో ఖచ్చితంగా మీరు అందరూ రావాలని చెప్పేసి హిందువులందరూ ఐక్యతతో రావాలి.
ఖచ్చితంగా అందరు రావాలి, ఐక్యతతో గెలవాలి మనము సాంప్రదాయాన్ని. ఇప్పుడు ముఖ్యమంత్రి వారు కూడా హిందువులే, ఆయన గారికి కూడా మనసు, ఆయన గారికి కూడా ఇలాంటి విషయాల్లో ఎంతో మనసు చలించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి న్యాయం అనేది తొందరలో జరుగుతుంది. గుడులపై ఇలాంటి విషయ వివరణలు జరగకుండా వారు మంచి ఆలోచన చేయాలని కోరుకొని సర్వజనులు సుఖంగా ఉండాలి అన్న ఆయన గారి కోరిక కూడా తీరాలని మనందరం.
స్పందించకపోతే
స్పందించకపోవడం అనేది ఉండదు ఎక్కడా కూడా. చూడు మిత్ర, ఒక రాజ్యాధికారి చేయాల్సిందే అది. ప్రజల యొక్క పాలనలో మంచి చెడులు రెండు విన్నే దానికి అనుకూలమైన స్థితిని కలగజేయగలిగిన వాళ్ళే మీరు అన్నట్టుగా రాజులు. అలాంటి స్థితిలో ఆయన లేడు కదా. ఆయన చుట్టూరుగా ఎందరో సలహాలు ఇచ్చేవాళ్ళు, మంచి వాళ్ళు, చెడు వాళ్ళు, ఈవెన్ ఎండోన్మెంట్ మినిస్టర్లు కూడా ఉంటారు కదా మిత్ర. ఇప్పుడు కొండా సురేఖ అమ్మున్నది ఆవిడ, మరి ఆవిడ ఒక సాధువుని నేనే వెళ్తే నాకు గౌరవం ఇచ్చి మాట్లాడింది. అలాంటప్పుడు మిగతా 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 వ్యక్తులు సలహాలు ఇచ్చేవాళ్ళు లేరంటారు అక్కడ. కాబట్టి అంటే అలా తప్పు పట్టకూడదు. స్పందించకపోతే మీరు ఏం చేస్తారు, మీరు రాకపోతే ఏం చేస్తారు, మీరు ఒక్కళ్ళు దిగారా అని చెప్పేసి విధ్వంసకరంగా మీరు క్రియేట్ చేసుకుంటే ఆ ఇప్పుడు చూసే వాళ్ళందరూ కూడా తక్కువ అంచనా వేసుకుంటారు. ఇప్పుడు హిందువులలో కావాల్సింది కూడా ఏంటంటే నేను కూడా వస్తాను గురువు గారని మీరు ఇంతవరకు అనలేరు చూడండి. ఇది ఇది ఉండడం వల్లనే ఈరోజు ఇంకా అలాంటి పనులు జరుగుతున్నాయి. నువ్వు నన్ను ఒక ఇంటర్వ్యూ చేసావు అంత మాత్రమే, కానీ నువ్వు సరే స్వామి ఏ రోజు వెళ్తున్నారు చెప్పండి నేను కూడా వస్తాను, నువ్వు ఇంతవరకు అనలేవు. అర్ధగంట నుంచి నేను చెప్పిందే వింటున్నావు. ఈ చెప్పడం వినడం మానేసేసి బయలుదేరడమే పని కావాలంటున్నాం మిత్ర. మీరు ఇప్పటికన్నా చెప్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది, ఆ ఈయన కూడా వస్తున్నారు అని చెప్పి. మీరు చెప్పాలి మేము కూడా వస్తాం స్వామి అని చెప్పాడు, రావాలి.
వస్తున్నాం.
మీరు రాకపోతే వాళ్ళు రావాలి, వాళ్ళు రాకపోతే వీళ్ళు, నువ్వు రాకపోతే నేను రాను అని చెప్పేసి చాలామంది కదలరు కదా. కాబట్టి ఇంటర్వ్యూ చేయడం అనేది కూడా కొంచెం తెలివిగా మీరు వస్తున్నారు అన్న ధైర్యం చాలామంది, ఓహో వీళ్ళు కూడా వస్తున్నారు అనేది ఒకరికొకరు ధైర్యంగా రావడకపోతే కుటుంబాలు, విలువలు, సాంప్రదాయాలు, సంసారాలు అన్నున్న వాళ్ళు ఎలా వస్తారు? ఆలోచించాల్సిన విషయమే కాదు. కాబట్టి ఏంటంటే మహాపిలుపుకి ఈరోజు మనం ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే ఈరోజు తరుణం మొదలైందేమో, ఆయన గారు నిర్ణయం గొప్పగా ఇస్తారేమో. కార్తీక మాసంలో అన్ని మంచి పనులు జరుగుతాయి కదా.